హన్మకొండ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మరియు అన్ని విభాగాల ఆధ్వర్యంలో కార్తీక మాస వన భోజనాలు మరియు ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్యులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు 10/11/2025 సోమవారం రోజున స్థలము హన్మకొండ చింతగట్టు భీమారం ORR junction పక్కన మామిడి తోట దేవి ఎంక్లేవ్ అపార్ట్మెంట్. మరియు గౌరవ అధ్యక్షులు శ్రీ తోట సురేష్ గారు, PA LLB, ప్రధాన కార్యదర్శి శ్రీ దొడ్డ మోహన్ రావు గారు, కోశాధికారి శ్రీ శ్రీరామ్ రవీందర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ వెనిశెట్టి రఘు గారు. సరిగ్గా 12 గంటలకు వనభోజన కార్యక్రమం మొదలు కాబోతుంది. మరి ఇప్పటికే చాలామంది కూడా వచ్చి వెయిట్ చేయడం జరుగుతుంది.
లేట్ అయింది కానీ ఇది
ఇక్కడికి వచ్చింది ఒకటే దొరుకుతాను వాడి తిరుమ ఎక్కింది.
వాళ్ళ ఇంటికాడ ఎక్కిన 150 రూపాయలు అన్నాను.
15 15 కమలాలో వచ్చిందా? 15 పెళ్ళి 17.